ప్రభుత్వ ఉన్నత పాఠశాల ధన్గర్వాడి కరీంనగర్లో ఫైర్ ఎలా అదుపులో ఉంచుకోవాలి, అదుపు చేయాలి, దాని గురించి ఇక్కడ ఫైర్ శాఖ వాళ్ళు వచ్చి పిల్లలకు వివరించడం జరిగింది.
తో పాటు కొన్ని ఇటువంటివి కూడా మీరు చెప్తే బాగుంటాయి మేడం. అంటే మా opinion madam. Today's day madam, we have be acquainted with most of the skills madam. Not only in the academics but we also acquaint with life saving skills madam. ఇవి ఇందాక అన్న చెప్పినట్టుగా మన మొత్తం లైఫ్లో ఒకళ్ళ ప్రాణం కాపాడినా కూడా it's a very good deed madam. It's very good thing. అది చాలా గొప్ప కార్యం మేడం అది.
ఒక్కసారి సార్, ఇప్పుడు దీంట్లో మీ క్యాడర్ ఒక్కసారి చెప్తాను సార్. మీ పేరు? సయ్యద్ ఓవేస్. రాసుకున్నాను. మీ క్యాడర్ ఫైర్మెన్ అంట.
నా పేరు వచ్చేసి యాదగిరి, లీడింగ్ ఫైర్మెన్ నేను. శ్రీనివాస్ అని ఈయన ఫైర్మెన్, సీనియర్ ఫైర్మెన్, ALF అంటారు మన దాంట్లో, యాక్టింగ్ LF. Maruti ఈయన. ఆ తర్వాత వచ్చి ఓవైస్, రఘువర్ధన్, ప్రభాకర్, శ్రీనివాస్ అని డిఓపి. మన దాంట్లో డ్రైవర్ను డిఓపి అంటారు. అక్కడ బండి దగ్గర ఉన్నారు, ఆయనను డిఓపి అంటారు అన్నమాట. డ్రైవర్ ఆపరేటర్ మా కోర్సులో డిఓపి అంటారు. ఓకేనా? ఇది మా టీం. మా ఆఫీసర్ గారు ఉంటారు, SFO fire officer గారు ఉంటారు, స్టేషన్ ఫైర్ ఆఫీసర్ గారు ఉంటారు. కానీ ఆయన లీవ్లో ఉన్నాడు, రాలేకపోయాడు. Okay okay okay.
అంటే ఫ్యూచర్లో మా ఫైర్ డిపార్ట్మెంట్ సైడ్ కూడా కావాలని కోరుకుంటున్నాం. అంటే ఎందుకంటే దీనిలో మీకు ఫైర్ ఇంజనీర్ అని కోర్సెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ ఇంకా ఇంకా తీసుకొస్తారు అందులో అందుబాటులోకి. మాది ఇది అంటే మామూలుగా కానిస్టేబుల్ నోటిఫికేషన్, ఎస్ఐ నోటిఫికేషన్ పడుతుంది మేడం.
Course వేరే ఉంటుంది, ప్రైవేట్ కోర్సు వేరే ఉంటుంది, మాది గవర్నమెంట్
సో ఆ నోటిఫికేషన్ ద్వారానే మేము ఫైర్లో విల్లింగ్ పెట్టుకున్న వాళ్ళు ఇందులోకి వస్తారన్నమాట.
పిఆర్బి నుంచి, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు నుంచి వచ్చేసి మేమంతా.
PRB police రిక్రూట్మెంట్ బోర్డు ద్వారానే ఇది మేము అందరం రిక్రూట్ అవుతాము.
మాది ఎస్ఎల్ లేదు, హోమ్ డిపార్ట్మెంట్కి వస్తుంది.
మా డిపార్ట్మెంట్ హోమ్ డిపార్ట్మెంట్లోనే ఉంటుంది.
PRB recruitment
plus మీరు ఇది ఆర్మీ తర్వాత మాది ఫైర్ సర్వీస్ చేస్తాము. Then risk కూడా అలాగే ఉంటుంది. ఏదైనా ఫైర్ కానీ ఏదైనా ఇద్దరు వెనక్కి వస్తారు, కానీ మేము ముందుకు పోతాం. అందరు రుక్కుతారు, కానీ మేము ముందుకు పోయి అది సేవ్ చేస్తాము, దాన్ని కాపాడుతాము. ఓకేనా? మా డిపార్ట్మెంట్ Serve to save motto, serve to save motto. Then ప్రాణ నష్టము, ఆస్తి నష్టం జరగకుండా కాపాడతాం. ఓకే, thank you అండి ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రధాన ఉపాధ్యాయుల గారికి మరియు ఇతర ఉపాధ్యాయుల గారికి. విద్యార్థులు కూడా చాలా చక్కగా బాగున్నారు, మంచిగా సిన్సియర్గా ఇన్నారు, అల్లరి చేయకుండా. ఇంతకుముందు మేము ప్రైవేట్ స్కూల్స్ కూడా వెళ్ళినాము, చాలా పెద్ద పెద్ద స్కూల్స్ వెళ్ళినాము. ఆడ అంటే కొంచెము అల్లరి ఉంది కానీ ఇక్కడ బాగా క్రమశిక్షణతోటే ఉన్నారు. Thank you madam.
పిల్లలు, మీ అందరికీ కూడా శభాష్. ఎందుకంటే అక్కడున్న ఆఫీసర్స్ అందరూ కూడా మిమ్మల్ని మెచ్చుకున్నారు కాబట్టి. ఏమైంది? రైట్. నిజంగా ఇంతటి విలువైనటువంటి విషయాలు మా పాఠశాలను ఎంచుకొని వచ్చినటువంటి అగ్నిమాపక శాఖ సిబ్బందికి మా పాఠశాల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఒక్కసారి నిజంగానే కదా, మిలిటరీ తర్వాత, ఆర్మీ తర్వాత వాళ్ళే వీరులు మనకి. వాళ్ళతో సమానమై, వాళ్ళ తర్వాత కూడా కాదు, ఇది కూడా రిస్కే కదా. మిలిటరీ, ఆర్మీ ఎంత రిస్కో ఇది కూడా అంతే రిస్క్ అయినటువంటిది. ఒక్కసారి వాళ్ళకి జేజేలు చెప్దాం మనం, గట్టిగా చప్పట్లు. Thank you sir, thank you very much.
Telangana Duster. Telangana రాష్ట్ర విపత్తు స్పందన శాఖ. పాతదే. రోప్స్. తెలంగాణ రాష్ట్ర విపత్తు స్పందన మరియు అగ్నిమాపక సేవల శాఖ ఫైర్.
విద్యార్థులు అగ్నిమాపక విపత్తు స్పందన మరియు సేవల శాఖలను చూస్తున్నారు. ఎలా పని చేస్తుంది, ఎలా మనము ఫ్యూచర్లో మన గురించి మనము పనులు నేర్చుకోవాలని తెలుసుకుంటున్నారు. అగ్నిమాపక శాఖ.